హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చామదుంపల పులుసుని చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. ముందుగా చామదుంపల పులుసుని తయారు చేయడం కోసం చామదుంపల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకుని చామదుంపలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని చామదుంపల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చామదుంపల పైన ఉండే పొట్టు తీసేసుకుని ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని ఉడికించి పెట్టుకున్న చామదుంపల్ని ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి పులుసుకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గుతూ ఉండగా రెండు మీడియం సైజు టమాటాల తరుగును కూడా వేసుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ బాగా దగ్గరగా మగ్గిపోవాలండి. పులుసు రుచి అంతా టమాటా ఉల్లిపాయ మగ్గించుకోవడంలోనే ఉంటుంది. ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకోవాలి. చామదుంపల్ని ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఒక స్పూను బెల్లం పొడిని వేసుకుని రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. బెల్లం వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుందండి. పులుపు కారం అన్నిటినీ బెల్లం అనేది బ్యాలెన్స్ చేస్తుంది. టమాటా ఆల్రెడీ వేసాం కాబట్టి చింతపండు అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి పులుసుకి తగినంత వాటర్ని వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పులుసు అంతా బాగా మరుగుతూ ఉండగా ఒక స్పూను ధనియాల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ధనియాల పొడి ఇలా చివరిలో వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుంది. పులుసు ఇలా మరుగుతూ ఉండగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే వరిపిండిని కొద్దిగా వాటర్లో కలుపుకునైనా వేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీగా chamadumpalapulusu రెడీ అయింది. చాలా బాగుంటుందండి. చల్లారితే చిక్కబడుతుంది. వేడి మీద ఇలా పలుచగా అనిపిస్తూ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు కలుపుకొని పక్కన ఏదైనా ఫ్రై తోటి నలుచుకుని తింటే చాలా బాగుంటుంది. చామదుంపల్ని ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.